కోడలు అనామిక రోడ్డు మీదున్న ఒక చెట్టు చాటున దాక్కొని ఆయాసపడుతూ మట్టి రోడ్డు వైపు చూస్తుంటే కూరగాయల బుట్టని నెత్తిన పెట్టుకుని కమల వెనక నుంచి వచ్చింది. కొంచెం గట్టిగా
ఏంటే అనామిక, నన్నింటికి రమ్మని చెప్పి నువ్వు ఈ చెట్టు దగ్గర దాక్కున్నావు?
అనటంతో అనామిక ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి చూసింది. నవ్వుతూ ఎదురుగా కమల కనిపించింది. అనామిక కుదుటపడి
నువ్వా కమలా? నేను మా అత్తయ్య అనుకున్నాను. మీ అత్తా కోడళ్ళ గొడవ నాకెందుకు చెప్పు, నన్నింటికి రమ్మని చెప్పావు కదా. మరి నువ్వేంటి ఇలా చెట్టు దగ్గర దాక్కొని అదే పనిగా మట్టి రోడ్డు వైపు చూస్తున్నావు? ఇప్పుడే కదా మా అత్త కోడళ్ళ గొడవ నీకెందుకు అన్నావు, అందుకే మా గొడవ గురించి చెప్పనులే. కాని నువ్వు మాత్రం సాయంత్రం ఇంటికి రా.
అని అనామిక చెప్పగానే కమలకి కోపమొచ్చింది. వెంటనే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఇలా అంటుంది
ఇది మంచి పద్ధతి కాదే అనామిక. నా మట్టుకు నేను కూరగాయలు అమ్మడానికి వెళ్తుంటే ఫోన్ చేసి మరీ ఇంటికి రమ్మని చెప్పావు నువ్వే. ఎందుకంటే అబ్బా నువ్వు రావే కమలా, నువ్వు మా ఇంటికి రావడం వల్ల నీకు లాభం ఉంటుంది తప్ప నష్టం ఉండదని చెప్పింది నువ్వే కదా. ఇప్పుడేమో
అని కమల ఏదో అనబోతూ ఉండగా అనామిక మధ్యలోనే కల్పించుకుని ఆవేశంగా ఇలా అంటుంది
ఏ కమలా, అప్పుడు ఫోన్ చేసి చెప్పింది నేనే, వచ్చావు. ఇప్పుడు వద్దని చెప్తున్నది కూడా నేనే కదా, తిరిగి వెళ్ళిపో. ఒక్క మాట మాట్లాడినా బావుంటది చెప్తున్నా.
అనగానే కమల కొంచెం కోపం తగ్గించుకొని
అబ్బా అంత కోపం ఎందుకే నీకు? ముందుగా కోపంగా మాట్లాడింది ఎవరే? నేనే, అందుకే కదా ఇప్పుడు తగ్గాను. సరేలే, ఇంతకీ ఇప్పుడు నన్నెందుకు రమ్మన్నావో చెప్పు ముందు.
అని కమల అడగటంతో అనామిక కూడా కొంచెం ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకొని
ఇప్పుడు కాదులే కమలా, ఏ క్షణంలోనైనా మా అత్తయ్య కర్ర పట్టుకుని ఇక్కడికి రావచ్చు. నువ్వు కూడా ఇక్కడే ఉంటే నాతో పాటు నీకు దెబ్బలు పడతాయి. అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏవైనా ఉంటే నేను ఫోన్లో మాట్లాడతానులే, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు.
అని అనామిక కమల ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా శారద కర్ర పట్టుకొని మట్టి రోడ్డు మీద నడుస్తూ దిక్కులు చూస్తూ ఉంటుంది.
కాళ్ళ అనామిక ఎక్కడుందో నాకు తెలియట్లేదే, అసలు ఎక్కడ దాక్కుంది? ఎక్కడ దాక్కున్నా గాని ఈ రోజు నా చేతుల్లో దెబ్బలు పడతాయి. దెబ్బలు కొట్టకుండా నేను వదిలిపెట్టను, నా మనసు శాంతించదు. ఎక్కడ దాక్కున్నావు కోళ్ళా?
అని ముందుకు వెళ్తుంటే ఒక చెట్టు దగ్గర అనామిక చీర కనిపిస్తుంది. శారదకి సంతోషమేస్తుంది.
ఓహో, నువ్వు ఆ చెట్టు దగ్గర దాక్కున్నావా కోళ్ళా? దాక్కు దాక్కు.
అని శారద ఆలస్యం చేయకుండా పరిగెత్తుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వచ్చింది. అనామిక కమల మాట్లాడుకోవటం చూసింది. కర్ర పట్టుకుని తన దగ్గరికొచ్చిన అత్తగారు శారదని చూసి అనామిక
అత్తయ్య, ఇంకా పరిగెత్తడం నా వల్ల కాదు, దెబ్బలు కొట్టండి, కానీ ఇక్కడ కాదు.
అంతా ఇంటి దగ్గరే అంటావు, అంతేనా కోళ్ళ? అంతే అత్తయ్య, అంతే. సర్లే కోళ్ళ, ఇంటికి పద. నువ్వు చెప్పినట్టు అంతా ఇంటి దగ్గరే. ఏంటే కమలా, నువ్వు కూరగాయలు అమ్మడానికి వెళ్ళాలి కదా, అటు వెళ్లకుండా నా కోడలతో ఇక్కడేం చేస్తున్నావు? ఎల్లు, వెళ్ళకపోతే నీకు దెబ్బలు పడతాయి, ఎల్లు.
అని చెప్పగానే కమల భయం భయంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంటికి పద కోళ్ళ, లేదంటే దెబ్బలు పడతాయి.
అని అత్తగారు శారద ముందు నడుస్తుంటే కోడలు అనామిక వెనక నడుస్తూ ఉంటుంది. అత్తాకోడలిద్దరూ ఇంటికొచ్చారు. పెంకుటిల్లు మొత్తం సొరకాయ బీరకాయ తీగలతో కాయలతో అల్లుకుని పచ్చగా ఉంటుంది.
కోళ్ళ, ఈ ఊర్లో మన ఇంటికి ఒక పేరుంది, అది ఏమిటో తెలుసా? తెలుసత్తయ్య, కూరగాయలిల్లు
అని చెప్పి సంబరపడుతుంది. శారద కొంచెం కోపంగా అనామికాని చూస్తూ
కోళ్ళ, పడిన సంబరం చాలు, పైకెక్కి ఇంటి మీదున్న సొరకాయల్ని బీరకాయల్ని కోసి ఆ తీగల్ని పూర్తిగా తొలగించు
అని శారద చెప్పగానే అనామిక ముఖాన్ని దిగులుగా పెట్టుకొని
అది కాదత్తయ్యా, నేనెందుకు తీగల్ని పూర్తిగా తేయమన్నానో చెప్తున్నా, నీకు అర్థం కావట్లేదు
అని అడుగుతుంటే అనామిక అయోమయంగా అత్తగారి వైపే చూస్తూ ఉంటుంది.
కోళ్ళ, ఇల్లంతా ఈ కూరగాయల తీగలుండటం వల్లే చలి బాగా ఎక్కువ వస్తుంది. వద్దని ఎంత చెప్పినా నువ్వు వినకుండా ఇంటి చుట్టూ గింజలు నాటావు
అని శారద చెప్తుంటే అనామిక మధ్యలోనే కల్పించుకుని,
అత్తయ్య, సొరకాయ బీరకాయ పాదులు నాటడం వల్ల మనకి మంచి జరిగింది కానీ చెడెప్పుడూ జరగలేదు కదా. ఎన్ని సొరకాయలు ఎన్ని బీరకాయలు మనం తిన్న తర్వాత కూడా ఊరి వాళ్ళకి ఇంటి ముందు పెట్టి అమ్ముకున్నాము. ఆ డబ్బులు కూడా చాలానే వచ్చాయి కదా అత్తయ్య. ఇక నేను చెప్తే నువ్వు వినవు కోళ్ళ, మీ మావయ్య పిల్లలు మీ ఆయన చెప్తే ఏంటో అప్పుడు గాని నువ్వు అర్థం చేసుకో. ఇంటి మీద నుంచి అప్పుడు తెత్తా వాటిని
అని అంటుండగా ఇంట్లో నుంచి మామగారు ప్రసాదు దుప్పటి కప్పుకుని బయటకొచ్చాడు.
ఏవండి, మీ కోళ్ళ అనామిక మీరు చెప్తేనే ఇంటదంట, చెప్పండి.
అవును తల్లి, మనకి సొరకాయలు బీరకాయలు కావాలని నువ్వు ఇంటి చుట్టూ పందిలు వేశావు. ఆ రెండు చెట్లు తీగలు గల్లుకొని ఇంటిని చుట్టేశాయి. అప్పుడు ఆనందం అనిపించింది, ఇప్పుడు బాధ అనిపిస్తుంది కోళ్ళ.
అయ్యో మావయ్య, ఇక్కడ బాధపడ్డానికి ఏముంటుంది చెప్పండి.
ఇలా చూడు తల్లి, అసలే ఇది చలికాలం. ఇంచుమించు రాత్రి పగలు రెండూ ఒకేలా ఉంటున్నాయి. పగలంతా సన్నగా మంచు పడుతుంటే రాత్రిపూట అదే మంచు ఎక్కువగా పడుతుంది.
అవును మావయ్య, ఆ మంచుని మన ఇంటి మీద పడకుండా ఈ రెండు రకాల కాయగూరల తీగలు ఆపుతున్నాయి కదా
అని అనామిక చెప్పగానే శారదకి ఇంకా కోపమొచ్చింది. ఆ కోపంతో
ఓసై తెలివి తక్కువ కోళ్ళ, మేం చెప్పేది నీ బుర్రకి ఎందుకు అర్థం కావడం లేదో ఏమో, నాకు మాత్రం అర్థం కావట్లా. ఒకసారి ఇంట్లోకి వా.
అని అనామికాని తీసుకొని శారద ఇంట్లోకొచ్చింది. ఇల్లంతా చల్లగా ఉంది, చలిపెట్టినట్టుగా అయిపోతుంది.
ఇదేమిటత్తయ్యా, బయట కూడా ఎంత చల్లగా లేదు, మన ఇల్లు మాత్రం ఏంటి ఇంత చల్లగా ఉంది, ఎందుకంటారు? నీ సొరకాయ బీరకాయ వల్ల కోళ్ళ, అట్ట పైకి చూడు
అంటూ పైకి చూపించింది. ఇంటి పైకప్పులో అక్కడక్కడా రంధ్రాలు పడి ఆ రంధ్రాల్లో సొరకాయలు బీరకాయలు వేలాడుతూ కనిపిస్తాయి. వాటిని చూసి అనామిక సంతోషపడుతుంది.
వారేవా అత్తయ్య, ఇంట్లో కూడా కూరగాయలు. ఒకవేళ ఈ కూరగాయల తీగలు బెడ్ చుట్టూ అల్లుకుంటే బెడ్ మొత్తం కూరగాయలు, సోఫాల చుట్టూ కూడా అల్లుకుంటే సోఫాలో కూరగాయలు, వంటగదిలో కూడా అల్లుకుంటే వంటగదిలో కూడా కూరగాయలు. భలే ఉందత్తయ్య మన కూరగాయలిల్లు. కోళ్ళ పైన ఎలాడుతున్న కూరగాయ కింద చెయ్యి పట్టు
అని చెప్పగానే అనామిక చేతిని పెడుతుంది. చేతి మీద చల్లని నీళ్ల చుక్కలు ఆ కూరగాయ నుంచి కారుతూ పడుతూ ఉంటాయి. అవి చల్లగా మంచు ముక్కల్లా ఉంటాయి. అలా మీద పడగానే అనామికకి వణుకొచ్చేస్తుంది. అప్పుడు అత్తగారు మామగారు చెప్తుందేంటో అనామికకి అర్థమైంది.
అంటే అత్తయ్య, మన ఇంట్లో చలి ఎక్కువగా ఉండడానికి కారణం నేను పెట్టిన సొరకాయ బీరకాయ పాదులేనన్నమాట
అని చెప్పగానే శారదా ప్రసాద్ ఇద్దరూ కోడలికి ఇక అర్థమైంది అని ఊపిరి పీల్చుకుంటారు.
ఎప్పటికైనా అర్థమైంది కదా. నేను, మీ మావయ్య, నా కొడుకు రమేషు, మనవడు హరీషు, మనవరాలు భవ్య అందరం కలిసి ఈ తీగలను తీసేయమని ఎందుకు చెప్పామో అర్థమైంది అత్తయ్య. రాత్రంతా పడుతున్న మంచు ఈ కూరగాయల పాదుల మీద అలాగే ఉంటుంది. అందుకే మనకేమో చలి ఎక్కువగా వస్తుంది. అది ఎండొస్తే గాని కరగట్లేదు. ఒకవేళ కరిగినా తిరిగి ఇంటి మీదే పడుతుంది. అందుకే ఆ నీళ్ళకి ఇల్లు చల్లబడుతుంది అనుకుంటా, మనకి చలి పెరుగుతుంది. నువ్వు సూపర్ కోళ్ళ, భలే అర్థం చేసుకున్నావులే.
అమ్మా కోళ్ళ, మొత్తం మీద మా బాధని, ఈ ఇంటి చలిని నువ్వు అర్థం చేసుకున్నావుగా. ఇంక నీ తక్షణ కర్తవ్యమేంటో తెలుసు కదా. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ పని చెయ్యి
ఇంటి పైకి ఎక్కి కూరగాయలు కోస్తాను మావయ్య. ఆ తర్వాత సొరకాయ బీరకాయ పాదుల్ని నెమ్మదిగా కిందకి దించేసి నేల మీద వదిలిపెడతాను మావయ్య. నేల మీద ఎంత దూరం వెళ్ళినా మనకేం కాదు కదా, ఎంత మంచు పడినా మనకేమీ కాదు. కోళ్ళ, ఆ కూరగాయల పాదుల్ని కింద ఉంచుకుంటావో పెంచుకుంటావో నీ ఇష్టం తల్లి. ముందైతే ఆ ఇంటి మీద నుండి తీసేవే. ఇప్పుడే తీసేస్తాను.
అని అనామిక తోపుడు బండి తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టింది.
ఇప్పుడు ఈ తోపుడు బంది ఎందుకే? చెప్తానత్తయ్య.
అని అనామిక ఇల్లెక్కుతుంది.
అత్తయ్య, నేను పైనున్న కూరగాయల్ని కోసి విసురుతూ ఉంటాను. మీరు వాటిని కింద పడకుండా పట్టుకోండి. ఒక కాయ కింద పడినా ముప్పై రూపాయలు మీరు నాకు ఇవ్వాలి. ఇది మరీ బాగుంది, నువ్వు ఎట్టా పడితే అట్టా విసిరితే ఆ కూరగాయలు నేనట్టా పట్టుకుంటానే చెప్పు. కరెక్ట్గా చూసి నా దగ్గరకు వచ్చేలా విసురు. ఒక పని చేస్తాను అత్తయ్య. కోళ్ళ మాటల పక్కన పెట్టి ముందు ఆ తీగలను కోసేవే, మళ్ళీ రాత్రి అయిపోద్ది, మంచు పడే అవకాశం ఎక్కువగా ఉంటది.
సరే అత్తయ్య, నేను ఒక్కొక్క కాయని విసురుతూ ఉంటాను. మీరు ఆ కాయని పట్టుకుని తోపుడు బండిలో పెట్టేసేయండి. నేను వాటిని తర్వాత అమ్ముకొస్తానులే. సర్లే కోళ్ళ, ఇసురు
అని శారద చెప్పగానే అనామిక ఇంటి మీదున్న కూరగాయల్ని కోసి ఒక్కొక్కటి విసురుతూ ఉంటుంది. శారద వాటిని చూసుకుంటూ ఒకసారి ముందుకు వెళ్ళి కింద పడకుండా పట్టుకుంటుంది. మరోసారి వెనక్కొచ్చి కింద పడకుండా పట్టుకుంటూ ఉంటుంది. అలా దాదాపుగా శారద అరగంట పాటు అటు ఇటు ముందుకు వెనక్కి పరుగులు తీసి అనామిక విసిరిన కూరగాయలన్నీ పట్టుకుంటుంది. దాదాపుగా తోపుడు బండి మీదంతా సొరకాయ బీరకాయలతో నిండిపోతుంది
కోళ్ళ, కూరగాయలన్నీ అయిపోయాయా? అవునత్తయ్య.
అని అనామిక చెట్ల తీగల్ని తీసేసి కిందకేస్తుంది. జాగ్రత్తగా ఇల్లు దిగుతుంది. కింద పడిన కూరగాయల తీగల్ని ఇటుపక్కన అటుపక్కన పెడుతుంది. అలా పాకుతూ ఉంటాయి. ఆ రోజు నుంచి చలి కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తూ ఉండడంతో చలికాలంలో ఇక హాయిగా ఉంటారు ఆ ఇంట్లో వాళ్ళంతా. కోడలు అనామిక చెప్పింది విని అత్తయ్య శారద, మావయ్య ప్రసాదు, భర్త రమేషు ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
అత్తయ్య, నా మాట నమ్మండి. ఇలాంటి సమయంలో మనం చేపలు పడితే మనకి చాలా లాభం వస్తుంది. కోళ్ళ, నువ్వు మాటల్లో చెబుతుంటే వినడానికి బానే ఉంది గాని ఇది చలికాలం, పైగా రాత్రి పగలు అనే తేడా లేకుండా మంచి ఎట్టా పడుతుందో చూస్తానే ఉన్నావుగా. నువ్వు చెప్తున్నట్టుగా చేతల్లో చేయడమే చాలా కష్టంగా ఉంటుందమ్మా కోళ్ళ.
అవును కోళ్ళ, మీ అత్తయ్య చెప్పేది నిజం. చలిని గమనిస్తున్నావు కదా తల్లి, రోజు రోజుకి పెరిగిపోతుంది తప్ప తగ్గటం లేదు. ఒక చలి మాత్రమే కాదన్నా, మంచు పడ్డం కూడా రోజు రోజుకి పెరుగుతుంది. ఆ మంచు వల్లే చలి మరింతగా రెచ్చిపోతూ మన మీద దాడి చేస్తుంది. ఇలాంటి సమయంలో నువ్వు చెప్పినట్టు చేయడం కష్టం అనిపిస్తుంది కోళ్ళ. అవునా నమిక, సూర్యుడున్నా చంద్రుడున్నా తనకు సంబంధం లేదన్నట్టుగా బోలెడంత మంచు పడుతూనే ఉంది. అలాంటి మంచులో మనం నదిలోకి వెళ్ళి చేపలు పడదామని చెప్తున్నావు. ఇది అయ్యే పనిని ఎలా అనుకుంటున్నావు చెప్పు?
అవ్వదని మనం అనుకోవడానికి వీల్లేదు మావయ్య. చెయ్యాలి, అవ్వాలి. మనకి మరొక దారి లేదు. ఉన్న దారి నేను చెప్పిన దారే. అందరూ బాగా ఆలోచించండి. నేను చెప్పినట్టు చేస్తే మనకి డబ్బులు బాగా వచ్చే అవకాశం ఉందత్తయ్య. నువ్వు ఆలోచించినట్టు వేరే వాళ్ళు కూడా ఆలోచిస్తే ఎట్టాగమ్మా? నాలాగా వేరే వాళ్ళు ఆలోచించరు అత్తయ్య. ఎందుకంటే నా మెదడు నా దగ్గరే ఉంది. నేనెవరికీ అప్పుగా నా మెదడుని అరివివ్వలేదు కదా. అది కాదు కోళ్ళ. అత్తయ్య, ఇంతలా అంతలా చలి పెడుతుంది కాబట్టి చేపలు పట్టడానికి ఎవరూ రారు. మనం వెళ్ళి పడితే మనకి ఎక్కువ చేపలు పడే అవకాశం ఉంది. అవకాశం కాదు, నేను గ్యారంటీగా చెప్తున్నాను. నా మాట నమ్మండి.
నువ్వు అనుకుంటున్నట్టుగా వేరే వాళ్ళు అనుకొని వాళ్ళు కూడా మనలాగే మంచులో చేపలు పట్టడానికి వస్తే అప్పుడేం చేద్దామనమిక?
రోజు చేస్తున్న పనినే ఈరోజు చేద్దామండి.
అంటే మనకు పడిన చేపల్ని తీసుకుని వెళ్ళి అమ్ముకోవటమే కదా.
అంతే. ఇక ఆలస్యం ఎందుకు కోళ్ళ, పద సాగరం దగ్గరికి పోదాం. ఈరోజు వద్దత్తయ్య, మంచు రావటం లేదు, అంత చలి కూడా లేదు. అందుకే ఈరోజు మామూలుగానే వెళ్ళి ఎన్ని చేపలు పడితే అన్ని చేపలు పట్టుకొచ్చి అమ్ముకుందాం. ఏ రోజైతే మంచు బాగా పడుతుందో ఆ రోజు చలి కూడా ఎక్కువగా ఉంటుంది కనుక అదే రోజున మనం వెళ్ళి చేపలు పట్టుకుందాం. పదండి. ఏవండి, ఇంటి దగ్గరుండి మీరు చేయాల్సిన పని గుర్తుంది కదూ?
గుర్తుంది శారదా. మధ్యాహ్నం ఇంత అన్నం తిని పిల్లల కోసం చూస్తూ ఉంటాను. సాయంత్రం పిల్లలు రాగానే వాళ్ళకి అన్నం తినిపించి బట్టలు మార్చి ట్యూషన్కి పంపించాలి. ఇది నేను రోజూ చేస్తున్న పనేగా. ఇది మాత్రం గుర్తుందిలే శారదా
కోళ్ళ వెళ్దామా? రే బాబు రమేషు
అని ఇంటి నుంచి శారద, రమేషు, అనామిక చేపలు పట్టడానికి బయలుదేరి వాళ్ళ ఊరి పక్కనే ఉన్న నది దగ్గరకు వచ్చారు. అప్పుడే శ్యామల ఒక బుట్ట నిండా చేపల్ని నింపుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది.
ఏంటి శారదా వదినా, ఈరోజు ఇంత ఆలస్యమైంది? నేను రావడం ఆలస్యమైంది కాబట్టే కదా శ్యామల, చేపలతో నీ బొట్ట నిండిపోయింది. అయితే రోజూ ఆలస్యంగానే నది దగ్గరికి రా వదినా. రోజు ఇలా చేపలతో నా బుట్ట నిండితే నేను, నా మొగుడు, నా పిల్లలు ఏదో నీ పేరు చెప్పుకొని రెండు పూటలా అన్నం తింటాం. అప్పుడు నేను, నా భర్త, కొడుకు, కోడలతో కలిసి రోడ్ల మీద అడుక్కోవాలమ్మా శ్యామల. అయ్యో వదినా, ఉన్నట్టుండి ఒకేసారి అంత మాట అనేసావు. అలా ఏమవ్వదులే, నీ ఫోటో ఇంట్లో పెట్టుకొని పూజ కూడా చేసుకుంటాం వదినా. దండేసి దీపం కూడా పెడతారా? భలే అన్నావు అనామిక, మేమలా చెయ్యంలే. నదులు ఏవైనా చేపలు మిగిల్చావా? మొత్తం నువ్వే పట్టుకుపోతున్నావా శ్యామల? ఈ ఎటకారం మాత్రం నువ్వు మాండం లేదు శారదా వదినా
అని చెప్పి అక్కడి నుంచి చేపల బుట్టను తీసుకుని వెళ్ళిపోతుంది శ్యామల. అనామిక, మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళి పడవ తీసుకొస్తాను అని నది ఒడ్డున ఉన్న ఒక చెట్టుకి కట్టేసిన పడవ దగ్గరికి వచ్చాడు రమేషు.
కోళ్ళ, ఈ శ్యామల నదిలో ఉన్న చేపలన్నిటినీ పట్టుకుపోతున్నట్టుంది. మన పరిస్థితి ఏమిటన్నది నాకే అర్థం అవ్వట్లా. అత్తయ్య, ప్రతి బియ్యం గింజ మీద తినేవాడి పేరున్నట్టు మనకి పడాల్సిన చేపల మీద మన పేర్లుంటాయి. అందుకు మనం భయపడాల్సిన బాధపడాల్సిన పని లేదత్తయ్య.
అని అనామిక చెబుతూ ఉండగా రమేష్ పడవ తీసుకుని వాళ్ళ దగ్గరికొచ్చాడు. ముగ్గురూ పడవెక్కారు. రమేష్ జాగ్రత్తగా పడవని నడుపుతున్నాడు. అత్తాకోడళ్ళు వలలు పట్టుకున్నారు. ఇంటి బయట ప్రసాద్ కూర్చొని రేడియోలో వస్తున్న పాటలు వింటూ ఉంటాడు. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటల సమయంలో స్కూల్ వదిలిపెట్టగానే హరీషు భవ్యలు ఇంటికొచ్చారు. వచ్చారా పిల్లలు? వెళ్ళండి, వెళ్ళి ఈ స్కూల్ బట్టలు తీసేసి మామూలు బట్టలు వేసుకోండి, అన్నం తినిపిస్తాను.
ఏం కూర చేశారు తాతయ్య?
నువ్వు ఎగ్గు కూర కావాలని చెప్పావంట కదా తల్లి, ఎగ్గు కూరే చేసింది అని చెప్పగానే హరీషు భవ్య ఇద్దరూ సంతోషపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. అత్తాకోడళ్ళు రమేషు చేపల మార్కెట్లో ఒక చోట కూర్చొని చేపలమ్ముతూ ఉంటారు. ఇంటి దగ్గర హరీషు భవ్యలు మామూలు బట్టలు వేసుకుంటారు. ప్రసాద్ వాళ్ళకి ప్రేమగా ఎగ్గు కూరతో తినిపిస్తూ ఉంటాడు. ఇద్దరూ కడుపు నిండుగా తింటారు. తిరిగి బ్యాగులు వేసుకుని ట్యూషన్కి వెళ్ళిపోతారు. చీకటి పడుతూ ఉండగా అనామిక, శారదా, రమేష్లు చేపలు మొత్తం అమ్మేసి ఇంటికొచ్చారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున బాగా మంచు పడుతూ చలిగా ఉంటుంది. దాంతో ఊరి వాళ్ళు ఎవరూ బయటకు రాకుండా ఇళ్లల్లోనే చలిమంట వేసుకుని వెచ్చగా ఉంటారు.
కాని అనామిక ఫ్యామిలీ ఇంట్లో ఉండకుండా ఆ మంచులో చేపలు పట్టడానికి దుప్పట్లు కప్పుకొని మరీ బుట్టలు పట్టుకుని బయలుదేరతారు. అయినా శారద వణికిపోతూ ఉంటుంది.
ఎంత మంచులో చేపలు పట్టడమేంటే కోళ్ళ? మనకి లాభం రావాలంటే తప్పదత్తయ్య. అయినా చలి పెట్టకుండా దుప్పటి కప్పుకున్నారు కదా. అంతలా మంచు పడతంటే ఈ దుప్పటి ఎప్పుడో దడిసిపోయింది కోళ్ళ. అత్తయ్య, ఏం చెప్పినా నేను వినను. మనం ఈ మంచులో వెళ్ళి ఎలాగైనా చేపలు పట్టుకురావాలి, అమ్మాలి, అధికంగా డబ్బులు సంపాదించుకోవాలి
అని చెబుతూ ఉండగానే నది దగ్గరకు నడుచుకుంటూ వచ్చారు. పడవలో రమేషు, అనామిక, శారద నదిలో వెళ్తూ ఉంటారు. సన్నగా మంచు పడుతూ ఉంటుంది. ఇంట్లో హరీషు, ప్రసాదు, భవ్యలు చలిమంట వేసుకుని కూర్చున్నారు. ప్రసాద్ చెప్పే కథ వింటూ ఉంటారు పిల్లలు. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. చాలా చేపలతో ఒడ్డుకొచ్చిన అత్తాకోడళ్ల ఆనందం అంతా ఇంతా కాదు.
నువ్వు చెప్పింది నిజమైంది కోళ్ళ. ఇంత మంచులో ఎవరో చేపలు పట్టడానికి రాలా, మనం మాత్రమే వచ్చాం. కాబట్టి మనకి చేపలు చూడు ఎలా పడ్డాయో.
ఎంత లేదనుకున్నా ఐదు వేలు వస్తాయి అనామిక.
ఐదు వేలా? అమ్మో, అంత పెద్ద మొత్తంలో ఒకసారి డబ్బు మన చేతికొచ్చుద్దా? అయ్యో అత్తయ్య, ఆయన తక్కువ చెప్తున్నాడు. ఈ చేపలు మొత్తం అమ్మితే ఇరవై వేల వరకు వస్తుంది. నన్ను నమ్మండి, మీరిక్కడే ఉండండి. నేను వెళ్ళి చేపల వ్యాపారం చేసే సారంగపాణితో మాట్లాడి వస్తాను. కోళ్ళ చేపల్ని బొట్టల నిండా వేసుకొని తల ఒకటి నెత్తిన పెట్టుకొని ఆ సారంగపాణి దగ్గరికి వెళ్దాం. నువ్వెళ్ళి అతను తీసుకుని రావడం ఎందుకు చెప్పు.
అమ్మ చెప్పింది నిజమా అనామిక? ఈ మంచులో అతను రావచ్చు, రాలేకపోవచ్చు. మనమే బుట్టల నిండా చేపలు పట్టుకొని అతని దగ్గరికి వెళ్దాం అని ముగ్గురు మాట్లాడుకొని చేపలతో నిండిన బుట్టల్ని నెత్తిన పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి సారంగపాణి కొట్టుకొచ్చారు. ఏమ్మా అనామిక, ఇంత మంచులో ఇన్ని చేపల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
నదిలో పట్టుకొనొచ్చాం. చలికాలం కదా, పైగా మంచు పడుతుండడం వల్ల ఎవరూ ఇంట్లో నుంచి బయటికి రావడం లేదు. అత్తకోడలమైన మేము ధైర్యం చేసి ఇంతలా చేపలు పట్టుకొచ్చాం. చూసి ధర చెప్పండి, డబ్బులు ఇవ్వండి. అవును బాబు, బాగా చేపలను చూసి అంతే బాగా డబ్బులు ఇయ్యండి అయ్యా.
ఎంత చూసినా తమరు ఎన్ని చేపలు తెచ్చినా మీకు ఇచ్చేది మారదు. మూడు వేలు ఇస్తాను. మొత్తం చేపల బుట్టల్ని అక్కడ పెట్టి వెళ్ళండి.
పాత లెక్క వద్దండి బాబుగారు, ఇప్పుడు కొత్త లెక్కలు చెప్పండి.
అంటే
అంటే బాబుగారు, మేం తెచ్చిన చేపలకి మేమడిగిన డబ్బులు ఇవ్వండి అని అడుగుతున్నాం అంతే. మాకు తెలుసు ఈ చేపలకి ఇరవై వేలు వస్తాయని.
ఏంటి ఇరవై వేల డబ్బులు అనుకుంటున్నారా? నీళ్ళలో పట్టే చేపలు అనుకుంటున్నారా? ఇరవై వేలంటే మామూలు విషయం కాదు.
మీకు కాదని మాకు తెలుసు, కాకపోతే రెగ్యులర్గా మీకే అమ్ముతాం కదా అని ముందుగా ప్రాధాన్యత ఇచ్చాం అంతే. బాబు ఆలోచించండి, ఈ మంచులో చేపలు ఎవరు పట్టుకురారు.
ఏదైనా ఆర్డర్ ఉంటే మీకే ఎక్కువ డబ్బులు వస్తాయి కదా.
అని అనామిక, రమేష్, శారద చెప్తూ ఉంటే సారంగపాణి ధైర్యం చేసి అత్తాకోడళ్ళకి మంచిగా ఇరవై వేల రూపాయలిచ్చి వాళ్ళ దగ్గర నుంచి చేపల్ని తీసుకుంటాడు. తన వ్యాపారం తాను చేసుకుంటూ ఉంటాడు. ఇక అత్తాకోడళ్ళు ఇరవై వేల రూపాయల డబ్బులు తీసుకుని సంతోషంగా ఇంటికొచ్చారు. చలిమంట దగ్గర కూర్చున్న ప్రసాద్కి ఆ డబ్బులిచ్చారు. ప్రసాద్ ఆ డబ్బుల్ని చూసి ఎంతగానో ఆనందపడ్డాడు.
మావయ్య, మీ కాళ్ల ఆపరేషన్కి కావలసిన డబ్బులొచ్చాయి. రేపే మనం హాస్పిటల్కి వెళ్దాం, ఆపరేషన్ చేయిస్తాం. మళ్ళీ మీరు మామూలుగా అందరిలాగా నడుస్తారు మావయ్య. అవునండి, మీరు మళ్ళీ మాతో సమానంగా నడుస్తారు.
అది సాధ్యం కాదులే శారద, నా కాళ్ళు. అలా మాట్లాడుకు నాన్న, అనామిక మీద నమ్మకం ఉంచి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళండి. రెండు కాళ్లతో మీరు నవ్వుకుంటూ వచ్చేస్తారు. అలా అందరూ ధైర్యం చెప్తే ప్రసాద్ కాళ్ల ఆపరేషన్ చేయించేస్తారు. కొన్నాళ్ళకి రెండు కాళ్లతో ప్రసాద్ ఊరంతా తిరుగుతూ ఉంటాడు. అది చూసి అందరూ ఆనందంగా ఉంటారు.